మొదటిసారి సెక్స్ చేసేవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పార్ట్నర్కు వ్యాధులు ఏమైనా ఉన్నావా అనేది ముందు గమనించుకోవాలి. బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు శుభ్రంగా స్నానం చేసి చెమటకంప రాకుండా వెళ్ళాలి. వీలైతే అమ్మాయికి నచ్చిన సెంట్ వేసుకోవాలి. ముందే అమ్మాయి గురించి కూడా అవగాహన ఉండాలి. కొద్దిమందికి కొన్ని సెంట్స్ అలర్జీగా ఉంటాయి, కొన్ని అట్లాంటి అట్లాంటివి వాడకూడదు. సో పొరపాటున వీడు అమ్మాయికి అలర్జీ వచ్చి సెంట్ వేసుకుని రూమ్లోకి వెళ్ళాడు అనుకోండి, అమ్మాయికి ఊపిరాడదు, అమ్మాయికి that's medical emergency. So అట్లా కాకుండా అమ్మాయికి ఏమి ఇష్టము, ఏవి పడతాయా పడవా, తర్వాత ఫుడ్స్ కూడా ఏ ఫుడ్ పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన ఒక కపుల్ వచ్చారు, సార్ ఫస్ట్ నైట్కి వెళ్దాం అనుకున్నాం, ఏదో స్వీట్ తిన్నాం, అందులో నట్స్ ఉన్నాయి, ఆ నట్స్ తినగానే ఆ అమ్మాయికి అలర్జీ వచ్చింది, ఆమెకు ఊపిరి ఆడుకోలేదు, మేము వెంటనే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది అంబులెన్స్ పిలుచుకొని. ఇట్లాంటివి జరగకుండా ముందే కొంత అవగాహనతో ఏం తినాలి, ఏం కట్టుకోవాలి. తర్వాత కొద్దిమందికి కొన్ని బట్టలు కట్టుకున్నప్పుడు ఆ కలర్ వల్ల వాళ్ళకు అలర్జీ, డెర్మటైటిస్ వస్తూ ఉంటుంది. సో సాధ్యమైనంత వరకు మరీ కొత్త బట్టలు కట్టుకోకూడదు. సో కొద్దిసార్లు యూజ్ చేసిన బట్టలు, శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి, కానీ కొత్తవే కట్టుకోకూడదు. కొత్తవి కట్టుకున్నప్పుడు ఆ చెమటకు కొత్త వాటిల్లో ఉన్న కలరు కొంత డైల్యూట్ అయ్యి వీళ్ళకు అలర్జీ, స్కిన్ అలర్జీ అట్లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత సెంట్ అలర్జీ కొంతమందికి ఉంటుంది, పర్టికులర్ సెంటే పడదు, మిగతా సెంట్లు పడవచ్చు. ఇవన్నీ కూడా కా ఒక పెళ్ళిలో వెళ్ళాను. పెళ్ళిలో ఏంటంటే అమ్మాయికి చాలా మల్లెపూలు నెత్తి నిండా పెట్టారు. ఈ అమ్మాయికి ఏమో మల్లెపూలు పడవట. వీళ్ళు అత్తవారు వాళ్ళు నెత్తి నిండా పూలు తీసుకొచ్చి ఆ పెళ్ళి పందిట్లో పెట్టేసరికి ఆమె మొహమాటానికి వద్దని అనలేకపోయినారు. తర్వాత కొద్ది నిమిషాలకు she was breathless. ఆమెకు మళ్ళీ ఆ పూలు తీసేసి ఆమెను హడావిడిగా హాస్పిటల్కి తీసుకుపోవాల్సి వచ్చింది. సో ఇవన్నీ కూడా we should avoid it. ఇవన్నీ బై అండర్స్టాండింగ్, బై డిస్కషన్, దాంట్లో ఓపెన్నెస్. ఏమీ చెడ్డ పనులు కావు, ఇది రేప్ కాదు, మర్డర్ కాదు, క్రైమ్ కాదు. కనుక ఓపెన్గా వాళ్ళకు వాళ్ళకు పడే విషయాలు, మెడికల్ విషయాలు అన్నీ ఓపెన్గా డిస్కస్ చేసుకొని పోవాలి. రెండోది, ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు మనమేమీ సత్యహరిశ్చంద్రులం కాదు కనుక వీడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగో నా భార్యనే కదా అని అన్నీ ఓపెన్ అని వీడికి అంతకుముందు ఉన్నటువంటి ఏమైనా ఎక్స్పోజర్స్ కానీ గర్ల్ ఫ్రెండ్ విషయాలు కానీ అవన్నీ డిస్కస్ చేయకూడదు. అమ్మాయిలు కూడా వాళ్ళకున్న అఫైర్స్ గురించి కానీ వాళ్ళకున్న అవి కానీ బయటికి చెప్పుకోకూడదు. దానివల్ల వచ్చే లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉంటుంది. కనుక ఒకవేళ ఉన్నా అవి లేనట్టుగానే బిహేవ్ చేయాలి.
కనుక వాటి గురించి గొప్పగా చెప్పుకోవడం, నేను అరగంట సేపు చేస్తాను, గంట సేపు చేస్తాను, ఇలా చేసేవాడిని, అలా చేసేవాడిని, ఇట్లాంటి కొంతమంది అబ్బాయిలు గొప్పలు చెప్పుకుంటారు. దానివల్ల అమ్మాయికి వాడి మీద నెగిటివ్ యాటిట్యూడ్ డెవలప్ అవుతుంది. తర్వాత తర్వాత డైవర్స్ దాకా కూడా వెళ్ళిన కేసులు ఉంటాయి. అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి, హర్టింగ్గా మాట్లాడకూడదు, జెంటిల్గా ఉండాలి. ముందు టచ్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. సడన్గా ఇది ఫస్ట్ నైట్ అనగానే పెట్రోల్ బంక్ బిజినెస్ కాదు. పెట్రోల్ బంక్లో ఏమిటి, వెహికల్ రాగానే దాన్ని పైకి దానికి ఓపెనింగ్ ఉంటుంది ఆ పెట్రోల్ పోయడానికి, దాన్ని డక్కని ఇలా పైకి అనేసి లోపలికి నాజిల్ పెట్టేసి చకచక విత్ ఇన్ మినిట్స్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ పోసుకున్నంత ఈజీ కాదు. అట్లాంటివి చేయకుండా క్యాజువల్గా జెంటిల్గా చూసుకోవాలి. మగవాడికి అంగం కట్టిపోయినప్పుడు he knows that he is ready for sex. మరి అమ్మాయి రెడీగా ఉందా లేదా ఎలా తెలియాలి? మానంలో తడి వచ్చేంతసేపు ఆగాలి, అంతసేపు ఆమెను కౌగులించుకోవాలి, ముద్దించుకోవాలి, మెచ్చుకోవాలి, చేతిలో చేయి ఇలా వేయాలి, లేదా చేతులతో ఈ హెయిర్ని ఇలా అనాలి అమ్మాయి. అలా you should prepare. అబ్బాయిలు ఏమిటంటే ఎలక్ట్రికల్ బల్బు లాగా స్విచ్ చేయగానే వస్తుంది. అమ్మాయి కొంగు తగిలినా కూడా వీడికి ఎరెక్షన్ రావచ్చు. మరి అమ్మాయిలు అలా కాదు, పెట్రోమాక్స్ లాగా, అది it takes time. ఒకసారి వచ్చిందంటే చాలాసేపు ఉంటుంది. అబ్బాయిల కన్నా కూడా ఆర్గాజమ్స్ అమ్మాయిలకు ఫ్రీక్వెంట్గా వస్తాయి, ఎక్కువసార్లు వస్తాయి. అబ్బాయిలకు ఒకసారి వచ్చిందంటే మళ్ళీ రాకపోవచ్చు. ఆర్గాజంకు ఇజాక్యులేషన్కు తేడా తెలుసుకోవాలి. ఇజాక్యులేషన్ అంటే ఫ్లూయిడ్ బయటికి రావడం, ఆర్గాజం అంటే ఇక చాలు అని అనిపించడం. ఫర్ ఎగ్జాంపుల్ భోజనం చేస్తున్నప్పుడు ఒక వస్తువును మీరు చాలాసార్లు వడ్డించారనుకోండి, ఒక స్టేజ్ వస్తుంది వాడికి, నాకు వద్దు, వాడికి స్వీట్ ఇష్టం ఉన్నా ఓ రెండు మూడు సార్లు స్వీట్ ముక్కలు తిన్న తర్వాత ఇక నాలుగో ముక్క తినలేడు, నాకు వద్దు చాలు అని అనిపిస్తుంది. ఆ కండిషన్ ఆర్గాజం అంటారు. సో అమ్మాయిలకు ఆర్గాజం ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది. సో ఆ టైంలో ఇతను ఎక్కువ టైం చేయగలిగి ఉండాలి. మరి ఎక్కువ టైం చేయాలంటే వీడు హడావిడి పడిపోయి ముందే లోపల పెట్టేసుకుని ఒక నిమిషమో అర నిమిషంలోనో అయిపోయిందని అమ్మాయికి చిరాకు, అబ్బాయికి డిప్రెషన్ ఇవి రాకుండా చూసుకోవాలి. యూజువల్గా అమ్మాయిలు అది హార్డ్గా లేదని చెప్పరు, నీకు చిన్నగా ఉన్నది అంటారు. ఈ చిన్నగా ఉన్నది అనేసరికి వీడికి విపరీతమైన డిప్రెషన్ వస్తుంది. చిన్నగా ఉండడం అనేది వెరీ రేర్. ఇన్ఫెంటైల్ పెనిస్ అనేది ఉంటుంది, కానీ it's very very rare condition, లక్షల్లో ఒకడికి వస్తుంది. కనుక ఎవరికి కూడా చిన్నగా ఉండదు. ఏ ఏరియాలో ఉండే వాళ్ళకి ఆ ఏరియా సైజే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంకలో ఉండే వాళ్ళకి ప్రపంచంలో అందరికన్నా కూడా చిన్నగా ఉంటుంది. అదే ఆఫ్రికన్ కంట్రీస్లో ఉండే వాళ్ళకి అది అందరికన్నా పొడవుగా ఉంటుంది. So length is immaterial. Length కన్నా ముఖ్యం కావాల్సింది హార్డ్నెస్. ఇప్పుడు ఈ మోడల్ ఇంత పొడవుగా ఇంత పొడవుగా ఉన్నా కూడా దీనికి స్ట్రెంత్ లేకపోతే ఇది మడత పడుతుంది. ఒకసారి మడత పడితే అది లోపలికి వెళ్ళదు.
ఇది ఇప్పుడు ఇంత చిన్నగా ఉన్నా కూడా ఇది హార్డ్గా ఉంటే లోపలికి వెళ్తుంది. So length is immaterial. Length కన్నా ముఖ్యం కావాల్సింది స్ట్రెంగ్త్. స్ట్రెంగ్త్ కూడా టైం. ఆ స్ట్రెంగ్త్ కూడా ఎన్ని నిమిషాలు ఉండాలి? ఇరవై నాలుగు గంటలు అమ్మాయిలకు మెత్తగానే ఉంటుంది. శృంగారంలో పాల్గొన్నప్పుడు మాత్రమే అది హార్డ్ అవుతుంది. మళ్ళీ కొద్ది నిమిషాల తర్వాత మెత్తబడిపోతుంది. సో తర్వాత ఈ హార్డ్నెస్ అనేది కొద్ది నిమిషాలు మెయింటైన్ చేయాలంటే జనరల్ స్టామినా పెంచుకోవాలి, పెల్విక్ ఎక్సర్సైజెస్ స్పెషల్లీ ఉంటే అవి చేసుకోవాలి. అప్పటికీ కాకపోతే ట్యాబ్లెట్స్ ఉంటే వేసుకోవాలి. సో ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు హెడేక్ రావచ్చు. హెడేక్ వచ్చినా భరించుకోవాలి. ఎందుకంటే అమ్మాయికి you are providing the pleasure. అమ్మాయికి ప్రొవైడ్ చేస్తున్నాను అనుకోవాలి, కానీ నా ప్లెజర్ కోసం నేను చేస్తున్నాను అనుకున్నప్పుడు మిస్ మ్యాచ్ అవుతుంది. కనుక పార్ట్నర్ను తృప్తిపరచాలన్న కాన్సెప్ట్తో శృంగారం చేయాలి.